హలో అండి, welcome back to my channel. My channel name is My Fitness and Vlogs. నా ఛానల్ని కనుక మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీ లైక్స్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ముందుగా అయితే వార్మప్స్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ రొటేషన్, వార్మప్స్ వచ్చేసి ప్రతి వార్మప్ 10 10 కౌంట్ చేస్తున్నాను ఆర్ 15 15 కౌంట్ చేస్తున్నాను. 3 సెట్స్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. Hand raising and hands crossing, వీటి వల్ల హ్యాండ్స్ దగ్గర అండ్ షోల్డర్ దగ్గర ఉన్న ఫ్యాట్ బర్న్ అవడానికి చాలా యూజ్ అవుతుంది. చాలా పెయిన్ వస్తున్నాయి. ఫుల్ హ్యాండ్స్ రేసింగ్ స్పీడ్గా పెట్టేసాను, కొంచెం వీడియో లెంత్ అవుతుంది అనేసి. నెక్స్ట్ వచ్చేసి జంపింగ్ జాక్స్ workouts వచ్చేసి అసలు నాకు లెఫ్ట్ సైడ్ హ్యాండ్ లేవట్లేదు, చాలా పెయిన్ వస్తుంది, అందుకే మధ్యలో ఒకసారి ఆపాను. జాగింగ్ విత్ ఒక 20 సెకండ్స్ are 30 seconds అలా నేను కౌంట్ చేసుకుంటున్నాను. 1 2 3 అనేసి ఒక 30 సెకండ్స్ వరకు అయితే నేను చేయగలిగాను. నెక్స్ట్ Workout వచ్చేసి స్క్వాట్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 and 15. Next వచ్చేసి tuck knees. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. 20 వరకు చేద్దాం అనుకున్నాను కానీ వీలవ్వలేదు.
నెక్స్ట్ వచ్చేసి నీ స్ట్రెచింగ్. అసలు స్టమక్ దగ్గర చాలా పెయిన్ వస్తుంది మనకి. హ్యాంగింగ్ బెల్లీ ఉంటుంది కదా, తగ్గడానికి చాలా యూజ్ అవుతుంది. నాకు తగ్గిందో లేదో అనేది నేను చెప్పలేను, కానీ వెయిట్ లాస్తో పాటు నా స్టమక్ కూడా చాలా ఫ్రీగా ఉందన్నమాట. అంత లూజ్ లూజ్గా అయిపోయింది, అంత చాలా ఏర్పడేది, ఇప్పుడు అంత ఏర్పడట్లేదు. నాకు ఒక 2-3 డ్రెస్సెస్ చాలా టైట్గా ఉండేవి, అప్పటంతైతే లేవు. అసలు లేవలేకపోతున్నాను. కాళ్ళ దగ్గర ఏదైనా బరువు ఉంటే ఈజీగా తొందరగా లేవడానికి అవుతుంది, కూర్చోవట్లేదు మా బాబు. నెక్స్ట్ వచ్చేసి ప్లాంక్ జాక్. ఇది కూడా 30 సెకండ్స్ అలా నేను కౌంట్ చేసుకున్నాను. ఎవరి పాసిబుల్ని బట్టి వాళ్ళు చేయొచ్చు. చేస్తూ చేస్తూ ఉంటే ఇంక్రీజ్ చేస్తేనే బెటర్. సడన్గా స్టార్టింగ్లోనే మనం హైగా చేస్తే చేయలేము, చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ Workout వచ్చేసి ప్లాంక్. అసలు నాకు మా వాడు మ్యాట్ ఇవ్వట్లేదు, అది వాడిదంట, నాకు ఇవ్వనన్నాడు. అందుకే ఫ్లోర్ పైనే వర్కౌట్స్ చేసేసాను. నా పైన కూర్చుంటానని వచ్చాడు, రిక్వెస్ట్ చేసిన వల్ల మళ్ళీ పక్కన వెళ్ళాడు. ప్లాంక్ వచ్చేసి 30-35 సెకండ్స్ కన్నా ఎక్కువగా ఉండలేకపోతున్నాను. అన్ని వర్కౌట్స్ వచ్చేసి ఇది నాకు లాస్ట్ సెట్. నేను 2 సెట్స్ చేశాక లాస్ట్ థర్డ్ సెట్ వచ్చేసి నేను వీడియో తీస్తున్నాను. తర్వాత మనం షోల్డర్ దగ్గర ఎక్సర్సైజ్ చేసినప్పుడు పెయిన్ వచ్చింది కదా, అది రిలాక్స్ అవ్వడానికి అనేసి స్ట్రెచెస్ ఒక 10 సెకండ్స్ స్ట్రెచెస్ వచ్చేసి అలా హోల్డ్ చేసి ఒక 10 సెకండ్స్ పట్టుకుంటే సరిపోతుంది. స్ట్రెచెస్ చేయకపోతే మార్నింగ్ మనం లేవలేము, చాలా పెయిన్ వస్తుంది మజిల్స్. 1 2 3 4 5 6 7 8 9 10. Cobra stretch. Abs workout చేసాం కదా, దీనివల్ల స్టమక్ దగ్గర మజిల్స్ కొంచెం ఫ్రీ అవ్వడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పప్పి స్ట్రెచ్.
నాకైతే నా బాడీ చాలా ఫ్రీగా అవుతున్నట్టుగా ఉంది, అంత తేలిగ్గా అయింది. కొంచెం ఒక 7 kgs ఎంత తేలిగ్గా అనిపించింది. చూసారు కదా ఎంత స్వెట్ వచ్చిందో. Thank you అండి, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for supporting. And కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్స్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. Thank you, bye bye. Like చేయడం మాత్రం మర్చిపోద్దు.